Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న భారీ సైజులో ఉండి వ్యవసాయానికి, బండికి, ఎద్దుల బండికి చాలా పర్ఫెక్ట్ ఉన్న సేద్యపు ఎద్దులు అయితే రైతు కె రవికుమార్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మక్తల్ మండలం కర్ని గ్రామం నుంచి. ఫ్రెండ్స్, మరి రైతు కె రవికుమార్కి చెందిన ఈ యొక్క అరవై ఒకటి సైజులో ఉండి భారీ సైజు సేద్యపు ఎద్దులు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, మరి గుంటక అయితే లేటెస్ట్గా ఈరోజే వీడియో తీసి పెట్టారు. ఈరోజే మరి గుంటక తీసిన వీడియో. ఇద్దరు గుంటక మీద ఎక్కినా కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే సేద్య పనులు అయితే చేస్తున్నాయి గుంటక. మీరు వీడియోలో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి మక్తల్ మండలం కర్ని గ్రామానికి చెందిన కె రవికుమార్ అయితే ఈ రీసెంట్గా యాసంగి కరిగెట్ల తర్వాత ఇంటి దగ్గరికి వచ్చి రైతులు కట్టుకొని చూసి వెళ్ళారట. పద్నాలుగు జతలు అయితే మినిమం అమ్మారట ఫ్రెండ్స్. మరి అంత పర్ఫెక్ట్ ఉంటేనే యూట్యూబ్ ఛానల్లో కూడా పెడతాడట. సేద్య పనులకైతే ఫుల్ గ్యారెంటీ అట. చెరుకు తోటలో సేద్యం చేసిన అంట ఇవి. ఇసుక బండి కూడా లాగినవంట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వీటి ధర ఒక లక్ష అరవై వేలు చెప్పారు, one lakh sixty thousand. Interest ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు కె రవికుమార్ అని. నెంబర్ వచ్చేసి nine eight four nine three four six four double seven. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి నచ్చితే రేటు విషయాలు అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అని చెప్పారు. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక్క వీడియోతో మళ్ళీ కలుద్దాం.